జీవులలో శ్వాసక్రియ. గాలి లోపలికి పీల్చి బయటకు వదలడాన్ని శ్వాసించటం అంటాం. మానవునిలో శ్వాసక్రియ. మానవునిలో శ్వాసక్రియ అనేది రెండు ప్రధాన ప్రక్రియలను కలిగి ఉంటుంది. బాహ్య శ్వాసక్రియ, ఉచ్ఛ్వాస మరియు నిశ్వాస. ఇది గాలిని ఊపిరితిత్తుల్లోకి పీల్చుకోవడం, ఉచ్ఛ్వాసము, మరియు బయటకు వదలడం, నిశ్వాసము అనే ప్రక్రియ. అంతర్గత శ్వాసక్రియ, కణ శ్వాసక్రియ. ఇది కణాలలో జరిగే ప్రక్రియ. ఇక్కడ గ్లూకోజ్, ఆహారం నుండి వచ్చే చక్కెర, ఆక్సిజన్తో చర్య జరిపి శక్తిని విడుదల చేస్తుంది. ఈ ప్రక్రియలో నీరు మరియు కార్బన్ డయాక్సైడ్ ఉపోత్పత్తులుగా ఏర్పడతాయి. శ్వాసక్రియ ప్రక్రియ. గాలి పీల్చడం, ఉచ్ఛ్వాసము. ముక్కు లేదా నోటి ద్వారా గాలి శరీరంలోకి ప్రవేశిస్తుంది. వాయు మార్గం. గాలి గొంతు, స్వరపేటిక, శ్వాసనాళం మరియు శ్వాసనాళాల ద్వారా ఊపిరితిత్తులలోని అల్వియోలి, గాలి సంచులు లోకి చేరుకుంటుంది. ఆక్సిజన్ మార్పిడి. అల్వియోలీలో ఆక్సిజన్ రక్తంలోకి చేరుతుంది. అదే సమయంలో రక్తం నుండి కార్బన్ డయాక్సైడ్ అల్వియోలీలోకి వస్తుంది. శక్తి ఉత్పత్తి. రక్తంలోకి వచ్చిన ఆక్సిజన్ శరీరంలోని అన్ని కణాలకు చేరుతుంది. అక్కడ ఇది గ్లూకోజ్ను విచ్ఛిన్నం చేసి శక్తిని ఉత్పత్తి చేయడానికి ఉపయోగపడుతుంది. గాలి వదలడం, నిశ్వాసము. కణాల నుండి కార్బన్ డయాక్సైడ్ రక్తం ద్వారా తిరిగి ఊపిరితిత్తులకు చేరుతుంది. అక్కడ నుండి అది నిశ్వాసం ద్వారా బయటకు వదిలివేయబడుతుంది. నోట్: ఒక నిమిషంలో ఎన్నిసార్లైతే గాలిని లోపలికి పీల్చి వెలుపలికి వదిలి పెడతామో దాన్ని శ్వాసరేటు అంటారు. కార్బన్ డై ఆక్సైడ్ ఆవిష్కరణ. వాన్ హెల్మాంట్ అనే శాస్త్రవేత్త మొట్టమొదట గాలిలో ఏముంటుందో తెలుసుకోవడానికి ప్రయత్నించాడు. బొగ్గును మండించడం వల్ల బూడిద ఏర్పడుతుందని ప్రయోగం చేశాడు. బొగ్గు బరువు బూడిద బరువు కంటే చాలా ఎక్కువగా ఉంటుందని కనుక్కున్నాడు. దీని ఆధారంగా బొగ్గును మండించినప్పుడు మనకు కనపడని ఏదో పదార్థం ఏర్పడడం వల్ల బొగ్గు బరువు తగ్గిందని, ఆ పదార్థాన్నే వాయువు అంటారని చెప్పాడు. 1756 సంవత్సరంలో జోసెఫ్ బ్లాక్ ఈ వాయువును గురించి మరింత లోతుగా అధ్యయనం చేశాడు. సున్నపురాయిని వేడి చేసినప్పుడు లేదా దాన్ని ఆమ్లంతో చర్య జరిపినప్పుడు ఒకే రకమైన వాయువు వెలువడుతోందని గుర్తించాడు. దానికి స్థిరమైన గాలి అని పేరు పెట్టాడు. ఈ వాయువు ధర్మాలను అధ్యయనం చేశాడు. ఈ వాయువును సున్నపు నీటిగుండా పంపినప్పుడు అది సున్నపు తేటను పాలలాగా తెల్లగా మారుస్తుందని గుర్తించాడు. దీన్ని ప్రస్తుతం మనం కార్బన్ డై ఆక్సైడ్ అని పిలుస్తున్నాం. ఆక్సిజన్ ఆవిష్కరణ.
కార్బన్ డై ఆక్సైడ్ను కనుక్కున్న తర్వాత దాదాపు 2 దశాబ్దాల అనంతరం ఆక్సిజన్ వాయువును కనుక్కున్నారు. జోసెఫ్ ప్రీస్ట్లీ అనే శాస్త్రవేత్త వివిధ రకాల వాయువులపై ప్రయోగాలు, పరిశీలనలు అనే పుస్తకాన్ని ప్రచురించాడు. దీనిలో ఆయన మొక్కలు విడుదల చేసే, జంతువులు పీల్చే వాయువులను గురించి తొలిసారిగా నిరూపించాడు. వెలుగుతున్న కొవ్వొత్తిపైన సీసాను మూసి ఉంచినప్పుడు అది వెలిగే సమయం కన్నా మూసి ఉన్న సీసాలో పుదీనా కొమ్మను ఉంచినప్పుడు మరికొంత ఎక్కువసేపు వెలగడాన్ని గుర్తించాడు. కొవ్వొత్తి వెలగడం వల్ల గాలిలో తగ్గిపోయినదేదో పుదీనా ఆకుల ద్వారా తిరిగి చేరుతోందని గుర్తించాడు. జోసెఫ్ ప్రీస్ట్లీ నా అనుభవాలను లేవోయిజర్కు చెప్పాడు. వాతావరణంలోని వాయువుల మీద లేవోయిజర్ అనేక రకాల ప్రయోగాలు చేశాడు. గాలిలో అనేక రకాల వాయువులుంటాయని ప్రీస్ట్లీ చేసిన ప్రయోగాలను నిర్ధారిస్తూ లేవోయిజర్ గాలిలో ఉండే ముఖ్యమైన అనుఘటకాన్ని తెలుసుకోవడానికి ప్రయత్నించాడు. దానికి ఆక్సిజన్ అని పేరు పెట్టాడు. గ్రీకు భాషలో ఆక్సిజన్ అంటే ఆమ్లాలను తయారు చేసేదని అర్థం. ఇది అన్ని రకాల ఆమ్లాలలో ఉంటుందని అతని నమ్మకం. మనం పీల్చే గాలిలో ఆక్సిజన్ మాత్రమే కాకుండా ఇతర వాయువులు కూడా ఉంటాయి. గాలిలో సుమారు 78% నైట్రోజన్, 21% ఆక్సిజన్ ఉంటాయి. మిగిలిన 1%లో ఆర్గాన్ మరియు కార్బన్ డయాక్సైడ్ వంటి ఇతర వాయువులు ఉంటాయి. నైట్రోజన్ గాలిలో ఎక్కువ భాగం నైట్రోజన్ ఉంటుంది. ఇది జ్వలన ప్రక్రియను నెమ్మదిస్తుంది. ఆక్సిజన్ ఇది మన శరీర కణాలకు శక్తిని అందించడానికి అత్యవసరం. ఇది గాలిలో దాదాపు 21% ఉంటుంది. ఇతర వాయువులు గాలిలో ఆర్గాన్, కార్బన్ డయాక్సైడ్, నీటి ఆవిరి వంటి ఇతర వాయువులు కూడా తక్కువ మొత్తంలో ఉంటాయి. మనం పీల్చే గాలిలో ఏముంటుంది? మనం నిరంతరం గాలి పీలుస్తూ, వదులుతూ ఉంటాం. వదిలే గాలి వెచ్చగా ఉండడంతో పాటు కొంచెం తేమను కూడా కలిగి ఉంటుంది. సాధారణ శ్వాస, టైడల్ వాల్యూమ్. ఒక సాధారణ ఆరోగ్యవంతమైన వ్యక్తి సాధారణ శ్వాస సమయంలో సుమారు 500 మిల్లీలీటర్లు గాలిని పీల్చుకుంటారు. దీనిని టైడల్ వాల్యూమ్ అంటారు. గరిష్ట పీల్చుకునే సామర్థ్యం, ఇన్స్పిరేటరీ రిజర్వ్ వాల్యూమ్ IRV. ఇది సాధారణ శ్వాసతో పాటు అదనంగా పీల్చుకునే గాలి సుమారు 3000 మిల్లీలీటర్లు లేదా అంతకంటే ఎక్కువ ఉండవచ్చు. మొత్తం ఊపిరితిత్తుల సామర్థ్యం, టోటల్ లంగ్ కెపాసిటీ TLC. ఒక ఆరోగ్యవంతమైన వ్యక్తి ఊపిరితిత్తులలో నిల్వ చేయగల మొత్తం గాలి సుమారు 6000 మిల్లీ లీటర్లు ఉండవచ్చు. ప్రతి 1000 మిల్లీ లీటర్లు పీల్చే, వదిలే గాలిలో ఒకటి ఆక్సిజన్ పీల్చిన గాలి కంటే తక్కువగా సుమారు 165 మిల్లీ లీటర్లు ఉంటుంది.
ఎందుకంటే జీవక్రియలో ఇది వినియోగించబడుతుంది. 2. కార్బన్ డయాక్సైడ్ పీల్చిన గాలి కంటే ఎక్కువగా సుమారు 40 మిల్లీ లీటర్లు ఉంటుంది. ఎందుకంటే ఇది జీవక్రియ యొక్క ఉపఉత్పత్తి. 3. నైట్రోజన్ పీల్చిన గాలిలో ఉన్నట్లుగానే దాదాపు అదే పరిమాణంలో ఉంటుంది. ఎందుకంటే ఇది శ్వాసక్రియలో ఉపయోగించబడదు. ప్రతి 1000 మిల్లీ లీటర్లు పీల్చే, వదిలే గాలిలో వాయువుల పరిమాణం ఇలా ఉంటుంది. పీల్చిన గాలిలో సుమారు 210 మిల్లీ లీటర్లు ఆక్సిజన్ మరియు 400 మిల్లీ లీటర్లు నత్రజని ఉంటాయి. అయితే వదిలే గాలిలో ఆక్సిజన్ 160 మిల్లీకి తగ్గుతుంది మరియు కార్బన్ డయాక్సైడ్ 40 మిల్లీకి పెరుగుతుంది. మిగతా వాయువుల శాతం కూడా మారవచ్చు. జీవులలో శ్వాసించే విధానం. చేప శ్వాసక్రియ ప్రక్రియ. నీటిని తీసుకోవడం. చేపలు తమ నోటిని తెరిచి నీటిని లోపలికి తీసుకుంటాయి. ఆక్సిజన్ను గ్రహించడం. నోటి ద్వారా లోపలికి వెళ్లిన నీరు మొప్పల గుండా ప్రవహించినప్పుడు నీటిలోని ఆక్సిజన్ను మొప్పలు గ్రహిస్తాయి. నీటిని బయటకు పంపడం. మొప్పలు ఆక్సిజన్ను తీసుకున్న తర్వాత నీరు మొప్పలను కప్పి ఉంచే ఒపెర్కిలం, గిల్ కవర్ నుండి బయటకు వెళుతుంది. నిరంతర ప్రక్రియ. ఈ ప్రక్రియను నిరంతరం కొనసాగించడానికి చేపలు తమ నోటిని తెరిచి మూస్తూ ఉంటాయి. కప్ప శ్వాసించే విధానాలు. చర్మ శ్వాసక్రియ. కప్పలు వాటి తేమగా ఉండే చర్మం ద్వారా ఆక్సిజన్ను గ్రహించి కార్బన్ డయాక్సైడ్ను విడుదల చేస్తాయి. ఈ పద్ధతి ముఖ్యంగా నీటిలో ఉన్నప్పుడు ఉపయోగిస్తాయి. ఊపిరితిత్తుల శ్వాసక్రియ. కప్ప నేలపై ఉన్నప్పుడు వాటి ఊపిరితిత్తులు గాలిని పీల్చుకుంటాయి. కప్పలు ఊపిరితిత్తుల ద్వారా మాత్రమే కాకుండా చర్మం మరియు నోటి కుహరం ద్వారా కూడా శ్వాసించగలవు. బుకోఫారింజియల్ శ్వాసక్రియ. ఇది నోటి కుహరం యొక్క లైనింగ్ ద్వారా జరిగే శ్వాసక్రియ. ఈ ప్రక్రియలో కప్ప తన నోటిని తెరిచి గాలిని పీల్చుకుని తర్వాత దానిని ఊపిరితిత్తులకు పంపుతుంది. చిరుకప్ప లేదా టాడ్పోల్ డింభకంగా ఉన్నప్పుడు నీటిలో కరిగి ఉన్న గాలిని మొప్పల ద్వారా శ్వాసిస్తుంది. బొద్దింక శ్వాసించే విధానం. బొద్దింక దేహానికి పార్శ్వభాగాలలో చిన్న చిన్న రంధ్రాలు ఉంటాయి. ఈ రంధ్రాలను స్పైరకిల్స్ అంటారు. బొద్దింకలాంటి ఇతర కీటకాలలో కూడా ఇదే విధంగా రంధ్రాలు ఉంటాయి. బొద్దింక దేహం ప్రతి ఖండితంలో ఉండే చిన్న రంధ్రాలు శ్వాసనాళాలతో సంధానమై ఉంటాయి. ఈ నాళాలను ట్రాకియా, వాయు నాళాలు అంటారు. ఈ నాళాలు శ్వాసక్రియలో ఉపయోగపడతాయి. స్పైరకిల్స్ ద్వారా గ్రహించిన గాలిని శ్వాసనాళాలు బొద్దింక శరీరానికి సరఫరా చేస్తాయి. అలాగే శరీరం నుంచి గ్రహించిన గాలిని సేకరించి స్పైరకల్స్ ద్వారా వెలుపలికి పంపిస్తాయి. వానపాము శ్వాసక్రియ. వానపాము చర్మం ద్వారా శ్వాసిస్తుంది.
దాని చర్మం పలచగా, తేమగా ఉంటుంది. చర్మంపై సూక్ష్మమైన రంధ్రాలు ఉంటాయి. చర్మం ద్వారా గాలి లోపలికి, వెలుపలికి ప్రయాణిస్తూ ఉంటుంది. వానపాములో శరీర ఉపరితలమంతా శ్వాసించడానికి ఉపయోగపడుతుంది.